10వ తరగతిలోని రెండవ పాఠమైనటువంటి ఎవరి భాష వాళ్ళకి వినసొంపులోని భాషాంశాలు. సొంత వాక్యాలు. యాది చేసుకును. నేను నా స్నేహితుడు చిన్నప్పటి సంగతులు యాది చేసుకుని బాగా నవ్వుకున్నాం. పసందు. మా అమ్మ చేసే పాయసం అంటే ఇంట్లో వారందరికీ ఎంతో పసందు. రమ్యం. మా పాఠశాలలోని పూలతోట చక్కగా విచ్చుకున్న పువ్వులతో ఎంతో రమ్యంగా ఉంది. క్షేత్రం. తెలంగాణ ప్రాంతంలో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఎంతో ప్రసిద్ధి పొందింది. నానార్థాలు. కవి అంటే శుక్రుడు, కావ్యంను రాసినవాడు, నీటికాకి. క్షేత్రం అంటే పుణ్యస్థలం, వరిమడి, భార్య. పర్యాయ పదాలు: ఇల్లు, గృహం, సదనం, పొగడ్త, స్తోత్రం, ప్రశంస. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. భాష, భాస, కవిత, కైత, కథ, కథ, ఇంతి, శ్రీ. ఉత్పత్తార్థాలు. అజ్ఞానమనేడు అంధకారాన్ని తొలగించువాడు గురువు. భాషింపబడినది భాష. సామాన్య వాక్యాలుగా రాయాలి వీటిని. తిరుమల రామచంద్ర గారు సంస్కృత ఆంధ్ర భాషలో పండితుడు. తిరుమల రామచంద్ర గారు సంస్కృత భాషలో పండితుడు. తిరుమల రామచంద్ర గారు ఆంధ్ర భాషలో పండితుడు. నేను ఒకప్పుడు పుస్తకాలు, వ్యాసాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని. నేను ఒకప్పుడు పుస్తకాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని. నేను ఒకప్పుడు వ్యాసాలు గ్రాంధిక భాషలో రాసేవాడిని. ఇంట్లో మాట్లాడే భాష, బడిలో చదివే భాష వేరు వేరు. ఇంట్లో మాట్లాడే భాష వేరు, బడిలో చదివే భాష వేరు. ఇగో వాటికి ఇక్కడ రాసాను ఫస్ట్ బిట్టి. నెక్స్ట్ బిట్టు సంయుక్త వాక్యాలుగా రాయాలి. తెలుగు వాళ్ళ పలుకుబడి నుడికారాలు పల్లె ప్రజల భాషలో దొరుకుతాయి. వాటిని మనం భద్రపరచుకోవడం లేదు. ఏంటి? తెలుగు వాళ్ళ పలుకుబడి నుడికారాలు పల్లె ప్రజల భాషలో దొరుకుతాయి, కానీ వాటిని మనం భద్రపరచుకోవడం లేదు. నల్గొండ జిల్లాలో ఎందరో కవులున్నారు. నల్గొండ జిల్లాలో కథకులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో పత్రికా విలేకరులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో ఎందరో కవులు, కథకులు, అలా కథకులు, పత్రికా విలేకరులు ఉన్నారు. నమాజు చదవడానికి ఎందరో వస్తుంటారు. నమాజు చదివి ఎందరో పోతుంటారు. నమాజు చదవడానికి ఎందరో వస్తూ పోతూ ఉంటారు. ఇగో సెకండ్ బిట్ ఇక్కడ రాసాను నేను. నెక్స్ట్ క్రింది వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా రాయాలి. వీటిని సంశ్లిష్ట వాక్యాలుగా రాయాలి. సామాన్య వాక్యంగా ఉన్నాయి కాబట్టి వీటిని సంశ్లిష్ట వాక్యాలుగా రాయాలి. అంబటిపూడి వెంకటరత్నం కావ్యం రాశాడు. అంబటిపూడి వెంకటరత్నం అచ్చు వేయించాడు. అంబటిపూడి వెంకటరత్నం కావ్యం రాసి అచ్చు వేయించాడు. గడియారం రామకృష్ణ శర్మ మంచి పాండిత్యం సంపాదించాడు. గడియారం రామకృష్ణ శర్మ అనేక సన్మానాలు పొందాడు. గడియారం రామకృష్ణ శర్మ మంచి పాండిత్యం సంపాదించి అనేక సన్మానాలు పొందాడు. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి కర్ణసుందరి నాటకాన్ని అనువదించాడు. కర్ణసుందరి నాటకాన్ని ప్రచురించాడు. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి కర్ణసుందరి నాటకాన్ని అనువదించి ప్రచురించాడు. వాటిని ఇక్కడ రాశాను నేను.